హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళాము. చూడండి ఎంత బాగుందో విద్యుత్ ప్లాంట్, పవర్ స్టేషన్ అన్నమాట. పులిచింతల గేట్లు 4 into 30 మెగావాట్ల కరెంట్ ఇక్కడ తయారవుతుందండి. అదిగో చుట్టుపక్కల పెద్ద పెద్ద కొండలు, నిండు కుండలా కనిపిస్తుంది. మొన్నటి వరకు సాగర్ గేట్లు ఫుల్గా ఎత్తడం వల్ల ఇదంతా నిండిపోయింది. గేట్ నెంబర్ 1 స్టార్ట్ అయింది. ఇదిగో నెంబర్ 2, గేట్ నెంబర్ 2, ఇది 3, gate number 4, gate number 5, gate number 6. చూడండి ఎలా వస్తుందో, ఫుల్గా ఉంది. ఒక గేట్ తీశారు. చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్. డైరెక్ట్ విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గరికి మనకి ఈ వాటర్ వెళ్తాయి. చూడండి చూడండి ఎట్లా పోతున్నాయి వాటర్. ఒక గేట్ తీస్తేనే ఇట్లా పోతున్నాయి అంటే ఇంకా అన్ని తీస్తే పెద్ద చూడండి ఎలా పోతున్నాయి వాటర్. ఈ 3 రోజుల నుంచి ఎండ కూడా ఫుల్గా కొడుతుంది. చూడండి ఎలా వస్తున్నాయి వాటర్. చూడండి కొండలు ఎట్లా ఉన్నాయో.
చూడండి ఫ్రెండ్స్ ఎలా పోతున్నాయో పులిచింతల ప్రాజెక్ట్. ఎన్నో కొండలు దాటుకుంటూ మన దగ్గరికి వస్తుంది వాటరు. సో ప్లీజ్ లైక్ చేయండి, మన వాయిస్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఈ ఛానల్ని బెల్ ఐకాన్ నొక్కండి. బాయ్.